Kollywood star hero Vikram చేసిన ప్రయోగం mahaan. తన కొడుకు ధ్రువ్ విక్రమ్తో కలిసి చేసిన ప్రయోగం ఓటీటీలో సందడి చేస్తోంది. డిజిటల్ వరల్డ్లో సందడి పెరిగింది. మరి ఫైనల్ టాక్తో ఏం తేలబోతోంది? Have you look.
Vikram, Dhruv, Simran, Bobby Simha కాంబినేషన్లో కార్తీక్ సుబ్బరాజ్ తీసిన మూవీ mahaan ఓటీటీలో ఈ వీకెండ్ రీసౌండ్ చేస్తోంది. ఊహించిన దానికంటే ఈ మూవీకి వ్యూయర్షిప్ పెరిగింది. గాంధీయవాది అయిన హీరో సడన్ గా తనకు నచ్చినట్లు బతికే ప్రాసెస్లో మద్యం సిండికేట్ లీడర్ అయితే ఎలా ఉంటుంది? తన ఫ్యామిలీతో, ముఖ్యంగా తన వారసుడితోనే యుద్ధానికి దిగాల్సి వస్తే ఇంకెలా ఉంటుంది? ఈ పాయింట్తో తెరకెక్కింది mahaan movie. Vikram నటనల నవరసాలని పలికించే ఆర్టిస్ట్. అదే మరోసారి mahaanతో ప్రూవ్ అయింది. ధ్రువ్ కూడా తన తండ్రితో పోటీ పడ్డాడు. బాబీ సింహ, సిమ్రాన్ తమ పాత్ర మేరకు బానే ఆకట్టుకున్నారని టాక్ వస్తోంది. mahaan మ్యూజిక్ నిజంగా మ్యాజిక్ చేసింది. సంతోష్ నారాయణ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి బానే మార్కులు పడ్డాయి. ఇక డైరెక్టర్ గా కార్తీక్ సుబ్బరాజ్ మరోసారి తన మార్క్ ని ఈ సినిమాలో చూపించాడు. mahaan movie ఫస్ట్ హాఫ్ స్లోగా సాగినా సెకండ్ హాఫ్ పరుగులు తీస్తోంది. ఆకట్టుకుందంటున్నారు. కాకపోతే తండ్రి కొడుకుల మధ్య బలమైన భావోద్వేగమైన సన్నివేశాలే తక్కువయ్యాయి అంటున్నారు.